హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. చికెన్తో మనం ఎప్పుడు ఒకటేలాంటి కూర చేసుకుంటూ ఉంటాం కదా, నేను ఇవాళ మీకు డిఫరెంట్గా చికెన్తో త్రీ వెరైటీస్ రెస్టారెంట్ స్టైల్లో చేసుకునేలాగా నేనైతే మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇది మనం గారెల్లో కానీ దేంట్లోకైనా తినచ్చండి. సేమ్ మనం బయట రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదా, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. ఈ వీడియో అయితే మిస్ కాకుండా మీరైతే మొత్తం అయితే చూసేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
కానీ చపాతీలో కానీ ప్లెయిన్ బిర్యానీలో కానీ వెజిటేబుల్ బిర్యానీలోకి దేంట్లో అయినా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. మీరు కూడా దీన్ని ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక కప్పు గోంగూర తీసుకోవాలి. తర్వాత ఒక టొమాటోని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకోండి. కొంచెం కరివేపాకు, ఉల్లిపాయను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని ముందుగానే రెడీగా పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఇదొక పావు కిలో చికెన్ అండి. ఈ పావు కిలో చికెన్ని వాష్ చేసుకోవాలి. ముందు వాష్ చేసుకున్న తర్వాత ముందుగానే మీరు చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకోవటం వల్ల చికెన్ టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ లెమన్ జ్యూస్ని కూడా వేసుకుని దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకి చికెన్ అనేది బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దీన్ని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి నాననివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్నాక అది చిట్పట్ అంటుంది కదా, ఇందాక మనం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి మీరు ఇందాక పచ్చిమిర్చిని చూపించాం కదా, ఇప్పుడు ఆ పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గాలి కదా, ఇలా ఒకసారి కలిపేసుకుని దీని మీద మూత పెట్టుకుని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కొంచెం ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టి కుక్ అవనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఉల్లిపాయలు అనేవి కొంచెం వేగినాయి కదా, దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోండి. ఇందాక మనం ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కదా, అందుకనే ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసి ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని ఇంకా ఉల్లిపాయలు అనేవి కొంచెం ఫ్రై అవ్వాలి కదా, ఇలా ఉల్లిపాయలు కొంచెం సేపు వేగాలి, కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా ఉల్లిపాయలు. ఇలా ఉల్లిపాయలు అనేవి వేగినాయి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత మనం టొమాటోలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకుని ఈ టొమాటోలు కూడా మగ్గాలి కదా, మీరు టొమాటో ముక్కలు అనేవి చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే అవి తొందరగా ఉడుకుతాయి. మూత పెట్టుకుని ఈ టొమాటో ముక్కలు కూడా కుక్ అవ్వాలి. చూసారు కదా, ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల మన స్పైసెస్ అనేవి ముక్కలకి అంతా పట్టినాయి చికెన్కి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి టొమాటోలు అనేవి ఉడికిపోయినాయి కదా. మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇప్పుడు ఆ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకుని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, ముందుగానే మీరు మ్యారినేట్ చేయటం వల్ల ముక్కలకి అంతటికి మనం వేసుకున్న స్పైసెస్ అనేవి బాగా పడతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. లెమన్ జ్యూస్ కూడా మీరు యాడ్ చేయండి. లెమన్ జ్యూస్ వేయటం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని దీంట్లోకి స్పైసెస్ అనేవి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకుని, ఇందాక కారం వేసుకున్నారు కదా, ఇప్పుడు కూరకు సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ కారం వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని దీన్ని ఒక టెన్ మినిట్స్ అయితే మనం ఉడకనివ్వాలి. చూసారు కదా, వా చికెన్ అనేది ఉడుకుతుంది. చికెన్లో వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా వచ్చేసింది. నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. మూత పెట్టుకుని ఇలా ఉడుకుతున్నప్పుడు, ఇలా ఉడికేటప్పుడే మనం ఇందాక గోంగూర ఒక కప్పు గోంగూర యాడ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువేమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఉడుకుతున్నప్పుడే మీరు గోంగూర కూడా వేశారంటే గోంగూర కూడా చికెన్తో పాటు ఉడికిపోతుంది. లేదంటే కనుక మీరు గోంగూరని పేస్ట్ లాగా చేసి అలా అయినా వేసుకోవచ్చు. ముందుగానే గోంగూరని అంతా ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకుని అలా అయినా యాడ్ చేయండి. లేదంటే కనుక డైరెక్ట్గా అయినా వేసేసుకోండి. డైరెక్ట్గా వేసుకోవటం వల్ల ఈ చికెన్కి గోంగూర ఫ్లేవర్ పట్టి గో చికెన్ టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పి ఇలానే చేసుకోండి. లేదంటే కనుక గ్రైండ్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం అంతా కలుపుకుంటే gongura chicken అనేది ఉడకాలి కదా, దీన్ని కొంచెం సేపు మూత పెట్టుకుని ఉడకని ఉడకనివ్వాలి. ఇప్పుడు మనకి gongura chicken అనేది ఉడుకుతుంది కదా, ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి చికెన్ అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ మీరు మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అనేది మనం ఈ చికెన్ని ఉడకనిస్తే ఎంతో టేస్టీ అయిన gongura chicken అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా, ఇది చాలా ఈజీ చేసుకోవటం, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేయండి. గోంగూర పుల్లగా ఉంటుంది అని ఏమి లేదు, కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఉప్పు కారం అన్నీ వేశారు అంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి gongura chicken అనేది రెడీ అయిపోయింది. దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే ఎమ్మీ అయిన టేస్టీ అయిన gongura chicken రెడీ. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చాలా ఈజీగా మనం ఈ gongura chicken అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా దీన్ని చేసుకుని ఎంజాయ్ చేయండి. టేస్ట్ని అయితే చాలా ఈజీగా చేసుకున్నాం కదా.
తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి.
చూసారు కదండి, ఎంతో సింపుల్గా gongura chicken అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. సేమ్ రెస్టారెంట్లో ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూద్దాం.
ప్లెయిన్ బిర్యానీ దేంట్లో అయినా బాగుంటుందండి. అలానే చికెన్ బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ఇది మనం బయట రెస్టారెంట్లో తింటాం కదా, టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ముందుగా చికెన్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం దీని అంతటిని మ్యారినేట్ చేసుకోవాలి. దీంట్లో ఫస్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని అలానే టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. ఈ మిరియాల పొడి కూడా వేసుకున్నాక పావు టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ గరం మసాలాని, ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒక లెమన్ని కట్ చేసుకుని ఆ లెమన్ జ్యూస్ కూడా వేసుకుని దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీని అంతటిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకి ముక్కలకి అంతటికి ఈ స్పైసెస్ అనేవి పడతాయి. తర్వాత దీంట్లోకి పెరుగుని యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని దీని అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసుకుని దీన్ని ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా చేస్తేనే మనకి కూర అనేది టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ కూరకు కావాల్సినవి ఏంటో చూద్దాం. దీంట్లోకి ఒక రెండు టమాటాలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత మసాలా దినుసులు, చెక్క, లవంగాయి, దీంట్లోకి కొన్ని జీడిపప్పులు, అలానే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ముందుగానే తీసుకుని ఇలా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. మనం ఈ కర్రీని అంతా బటర్తోనే చేసుకుంటామండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత ఇలా బటర్ వేసుకుని ఈ బటర్ మెల్ట్ మెల్ట్ అవ్వాలి. అందుకని చెప్పి ఒక టూ టు త్రీ మినిట్స్ ఆగితే మనకి చూసారు కదా బటర్ అనేది మెల్ట్ అవుతుంది. ఇలా మొత్తం అంతా మెల్ట్ అయిపోయినాక దీంట్లోకి మనం ఇందాక మసాలా దినుసులు చూపించాం కదా, చెక్క, లవంగాయి, అలాగే యాలక్కాయ, ఇవి మూడు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, దాంట్లోనే కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసుకుని మనకి ఉల్లిపాయలు వేగాలి కదా, దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయల్ని కొంచెం సేపు కుక్ అవ్వాలి. అందుకని చెప్పి మూత పెట్టుకుని ఉల్లిపాయల్ని కుక్ అవనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం ఫ్రై అయిపోయినాయి. దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కరెక్ట్గా రెండు టమాటాలు సరిపోతాయి, ఎందుకంటే మనం ఇది పేస్ట్ చేసుకుంటాము. ఇలా రెండు టమాటాలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ టమాటో ముక్కలు కూడా దీంట్లో వేసుకుని అలాగే దీంట్లో జీడిపప్పులు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని ఆ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా దీంట్లో వేసుకుని ఇవన్నీ మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టొమాటోల్ని టమాటాలు వేసాం కదా, టమాటాలు అనేవి మనకి కుక్ అవ్వాలి కదా, అందుకని చెప్పి మూత పెట్టి టమాటాలను కూడా ఉడకనిద్దాం. చూసారు కదా, మనకి టమాటాలు అయితే ఇలా ఉడికిపోతున్నాయి. దాంట్లో కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఉడకనివ్వండి. ఈలోపు ఇంకొక ప్యాన్ తీసుకుని మళ్ళీ ఇంకా కొంచెం బటర్ వేసుకుని, ఇలా బటర్ కొంచెం మెల్ట్ అవ్వాలి కదా, ఇలా కొంచెం బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇప్పుడు ఆ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. మనకి ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఉడికిపోయే మొత్తం ఉడికిపోవాలి. అందుకని చెప్పి మూత పెట్టి దీన్ని ఉడకనివ్వండి ఇంకొక ప్యాన్ మీద. చూసారు కదా, మనకి ఇలా టొమాటో అంతా ఉడికిపోయి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటో ఉల్లిపాయలు మిక్చర్ ఉంది కదా, దాన్ని మిక్సీ జార్లో వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. ఈలోపు మనం ఇంకొకసారి చూడండి, చూసారు కదా, చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది. దాంట్లో ఉన్న వాటర్ అంతా మొత్తం ఉడికిపోవాలండి. ఇలా ఒకసారి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ దీనంతా మీరు ఒకసారి బాగా కుక్ చేసుకోండి. మనం దీంట్లో వాటర్ అనేది ఎలాంటిది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు మీరు చికెన్ని బాగా ఉడకనివ్వండి. మూత పెట్టేసేసి ఈ చికెన్ ఉడకపెడుతూ పక్కన ప్రాసెస్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చికెన్ కూడా మనకి దీంట్లోనే మొత్తం ఆల్మోస్ట్ చికెన్ అంతా దీంట్లోనే ఉడికిపోతుంది. మనకి ఈజీగా కూడా అయిపోతుంది. చూసారు కదా, వాటర్ అంతా అయిపోయి ఇలా అవుతున్నాయి మనకి చికెన్ పీసెస్ అనేవి. ఒకసారి అంతా బాగా కలుపుకుని చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా మనం చాలా ఈజీ అండి Butter chicken చేసుకోవటం అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎప్పుడూ ఒకటేలాంటి గ్రేవీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ ప్యాన్లోకి మనము ఆ పేస్ట్ని అంతా వేసేసుకుని అడుగును కొంచెం వాటర్ పోసుకొని ఇలా కలిపేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పేస్ట్ అంతా వేసేసుకొని దీన్ని కొంచెం సేపు రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకనిచ్చి ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేయాలి. ముందుగా దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకుని అలానే దీంట్లోకి మనకి పావు టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఆల్రెడీ చికెన్లోకి వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోండి. తర్వాత కారం కూడా వేసుకోవాలి. కారం కూడా అంతే, అన్నీ మనం ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి అన్నీ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడే కదా మనం స్పైసెస్ అన్నీ వేసాం కదా, ఈ స్పైసెస్ అన్నీ కొంచెం ఉడకాలి కదా, అందుకని చెప్పి దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ దీన్ని కొంచెం సేపు ఉడకనిద్దాం. ఇలా అంతా కలిపేసేసి ఈ గ్రేవీని అంతా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు దీన్ని అంతా మనం కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనము ఒకసారి మూత పెట్టేసేసి ఇలా కుక్ అవనియండి. ఇలా కుక్ అవుతున్నప్పుడు ఇందాక మనము చికెన్ అంతటిని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకొచ్చి ఈ గ్రేవీలోకి వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోండి. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మనం బటర్తో చేస్తున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు ఇలా చేసుకుని చూడండి, ఎంత బాగుందంటే కొంచెం ఒక ముక్క కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు మీరు, అంత బాగుంది, అంత టేస్టీగా ఉంది. మా ఇంట్లో అయితే అందరికీ బాగా నచ్చేసింది ఈ Butter chicken అనేది. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడే కదా వేసాము, దీన్ని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే కుక్ అవనివ్వాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మనకి కన్సిస్టెన్సీకి తగ్గ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీకు వన్ గ్లాస్ కానీ హాఫ్ గ్లాస్ కానీ ఎంత గ్రేవీ కావాలో ఆ గ్రేవీకి తగ్గట్టు వాటర్ని అయితే పోసుకోండి. ఇలా వాటర్ పోసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకుని గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు దీన్ని కుక్ చేసుకుంటే ఎంతో ఈజీ అయిన టేస్టీ అయిన Butter chicken అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి Butter chicken అయితే రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Butter chicken అయితే రెడీ అయింది. చాలా ఈజీ కదండి, చాలా ఈజీ కూడా, అలానే టేస్టీ కూడా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడివేడిగా చపాతీ కానీ లేదంటే బిర్యానీ కానీ ఏదైనా చేసుకోండి, దాంట్లోకి ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన Butter chicken అయితే రెడీ అయిపోయింది. సేమ్ అచ్చ మనం బయట తినే restaurantstyle లానే ఉందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన Butter chicken ఇదైతే చాలా బాగుందండి టేస్ట్ అనేది. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఇది చపాతీలో తినండి, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇదైతే మిస్ కాకుండా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ ఏంటో చూద్దాం.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా తీసుకుని ఈ ఉల్లిపాయల్లో నుంచి నేనైతే రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. దాంట్లో హాఫ్ ఉల్లిపాయలు తీసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఉల్లిపాయలు అలానే కొబ్బరి వేసుకుని ఇలా పేస్ట్ చేసుకున్నానండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా పేస్ట్ చేసుకుని రెడీగా పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడైనాక ముందుగా కొంచెం కసూరి మేతి, మీ దగ్గర కరివేపాకు ఉంటే కనుక అది కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుని అలానే పచ్చిమిరపకాయలు ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకుని మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం వేగాలి కదా, అట్లానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం ఉల్లిపాయలను అయితే ఉడకనిద్దాము. దీంట్లో మనము గ్రేవీ కోసం నేను చూపించినట్టు ఇలా ఉల్లిపాయలు అలానే కొబ్బరి వేసుకుంటే మనకి గ్రేవీ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనము గసగసాలు ఇవన్నీ కూడా యాడ్ చేస్తాం కదా, అలా కాకుండా సింపుల్గా మీరు ఇలా ఉల్లిపాయలు అలానే కొబ్బరి ఇవి రెండు గ్రైండ్ చేసుకుని మీరు ఇప్పుడు ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ఉల్లిపాయలు అనేవి కొంచెం మనకి వేగినాయి కదా, దీంట్లో వేసుకుని మనమైతే ఈ పేస్ట్ని కూడా ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే మనం రెండు పచ్చివే యాడ్ చేస్తున్నాం కదా, పచ్చి స్మెల్ పోయే పోవాలి కదా, అందుకని చెప్పి ముందుగానే ఉల్లిపాయలతో పాటు వేసుకుంటే మనకు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేదాకుంటే ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయి కదా, మాడిపోతాయి కదా.
అందుకని ఫస్ట్ మనకి ఉల్లిపాయలు కొంచెం పింకిష్ కలర్ వచ్చిన తర్వాత ఈ పేస్ట్ వేసేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనము చికెన్ని వాష్ చేసి పెట్టుకుని ఆ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలండి దీంట్లో. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత కావాలంటే మీరు చికెన్ని ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఇలా డైరెక్ట్గా అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా మనం ఒకసారి చికెన్ అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఫస్ట్ ముందుగా ఒక పావు పావు టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు కారం, ఇవి రెండు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనము నేను చూపించినట్టు చేసుకోండి. గారెల్లోకి ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా సేమ్ యాస్టీస్ మా వీడియో చూస్తూ మీరు కర్రీ చేసుకుని మీరు గారెల్లో తింటే కనుక గారెలు అలానే chicken curry రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి అయితే బాగా మీరు కలుపుకొని మనకి చికెన్ అనేది ఉడకాలి కదా, ముందుగానే వాటర్ యాడ్ చేయకుండా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం వేసిన మసాలాలన్నీ చికెన్ ముక్కలకి పట్టుకోవాలి కదా. ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకుని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మనం అయితే దీన్ని ఉడకనిద్దాం. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత దీంట్లోనే నేను ముందుగానే గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను. ధనియాలు అలానే దాల్చిన చెక్క, లవంగాయలు కలిపి పౌడర్ చేసింది, అలానే మళ్ళీ ధనియాల పౌడరు, ఇవి రెండు వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసుకుందాం. ఇదంతా కలిపేసుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇప్పుడు మనం కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మీకు కన్సిస్టెన్సీ ఎంత కావాలంటే అది హాఫ్ గ్లాస్ కానీ వన్ గ్లాస్ కానీ వాటర్ అయితే పోసుకుని, ఎందుకంటే మనకి చికెన్ కుక్ అయ్యేటప్పుడు చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తుంది కదా, మరీ ఎక్కువ వాటర్ పోసుకున్నారంటే మనకి చికెన్ ఉడకటానికి చాలా టైం పడుతుంది. అలానే మనకి చికెన్ పీసెస్ అనేవి ముక్కలు ముక్కలుగా అయిపోతుంది, పీస్ పీస్ లాగా లేకుండా మూత పెట్టుకుని మీరైతే కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మనకి చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి ఇది chicken curry అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా కొంచెం దగ్గర పడేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి చికెన్ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken curry కూడా రెడీ అయిపోయింది. చూసారు, chicken curry కూడా రెడీ అయింది కదా. మీరు same as it is chicken curry అనేది నేను చూపించినట్టు చేసుకోండి. గారెల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. chicken curry అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, మేమైతే ఇలా చేసుకుంటామండి. ఈ కాంబినేషన్ అయితే గారెల్లోకి చాలా బాగుంటుంది, స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకున్నాం. అలానే chicken curry కూడా ప్రిపేర్ అయిపోయింది, దాన్ని కూడా ఒక బౌల్లోకి పెట్టేసేసుకున్నాం కదా. ఈ రెండింటితో కలిపి మనమైతే చికెన్ని గారెలతో చేయండి, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. పిల్లలకి కూడా కొంతమంది పిల్లలు చికెన్ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా మీరు ఈ గ్రేవీ కర్రీ చేసి నేను చూపించినట్టు చేసి ఇవ్వండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇలా మీరు ఒక ప్లేట్లో గారెలు పెట్టుకుని అలానే దీంట్లోకి chicken curry కూడా వేసుకుని తింటే ఉంటుంది.
చాలా టేస్టీగా, యమ్మీగా, అద్భుతంగా ఉంటుందండి. ఈ టేస్ట్ని కూడా మీరు ఇంట్లో అయితే ఎంజాయ్ చేసి ఎలా ఉందో నాకైతే ఒకసారి చెప్పండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన chicken curry అలానే గారెలు చూడటానికి చాలా యమ్మీగా ఉంది కదండి. ఇంకెందుకు లేటు, మనమైతే ఎలా ఉందో చూసేద్దాము. ఇలా మీరు ఫస్ట్ గారెలతో మనమైతే టేస్ట్ ఎలా ఉందో చూసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా చాలా అద్భుతంగా ఉందండి. ఆహాహా, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా,
ఎంతో టేస్టీ అయిన చికెన్తో చేసిన త్రీ రెసిపీస్ ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపించినాయి అండి? మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా ఎమ్మీగా డిఫరెంట్గా ఉంటాయి. మనం ఎప్పుడు రొటీన్గా రెగ్యులర్గా ఒకటేలాగా chicken curry అనేది చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా మీరు కూడా ఇలా డిఫరెంట్గా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి బాగుంటుంది, ప్లెయిన్ బిర్యానీలోకి బాగుంటుంది, అలానే దమ్ బిర్యానీలోకి వేటిలోకైనా కూడా ఈ త్రీ డిఫరెంట్ chicken curries అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే మిస్ కాకుండా ఈ వీడియో చూస్తూ ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. మీరు కనుక ఇంట్లో కనుక ప్రిపేర్ చేసుకుంటే ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటారు. బయటికి వెళ్ళి మనము అక్కడ రెస్టారెంట్లో తినాలి అని అనిపించదు, అంత టేస్టీగా ఉంటే. ఎందుకంటే ఇంట్లో మనం మనమే ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఈ టేస్ట్ని అయితే అస్సలు మీరు వదలొద్దండి, అంత టేస్టీగా ఉంటే మీరైతే మిస్ కాకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.